హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ ప్లెయిన్ బ్లౌజులు అయినా సరే మనకి చేతి పనితో పని లేకుండా నెక్కకైనా అలాగే హ్యాండ్స్కి నడుముకి ఇలాగా థ్రెడ్ పైపింగ్ వేసేయండి. వేసేస్తే మనకి టైం సేవింగ్ అవుతుంది. ఓన్లీ హుక్స్ కాజాలు వేసుకుంటే సరిపోతుందండి.
సో ఇక వచ్చి
పండగలే కాబట్టి ఎక్కువగా బ్లౌజులు కుట్టే వాళ్ళకైతే ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. భుజాలు కూడా జారవు. ఇప్పుడు చూసారా, నేను ప్రతి బ్లౌజుకి కూడా ప్లెయిన్ బ్లౌజ్ అవని అలాగే నార్మల్గా లైనింగ్ అవని, లైనింగ్ బ్లౌజ్ అయితే మనము ఎలాగో పైపింగ్ వేసేస్తాం కాబట్టి ప్లెయిన్ బ్లౌజులు కూడా ఇలా వేసేసుకుంటే భుజాలు జారు, స్టిఫ్గా పట్టేసి ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్కి ఎలా వేయాలనేది ఇప్పుడు చెప్తాను. బ్లౌజ్ అయితే ముందు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇవి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఒకవైపు జాయింట్ పడేయండి, ఒకవైపు అయితే లో కటింగ్ అనేది తీసేసాను, దానికైతే జాయింట్ అవసరం లేదు. బ్యాక్ సైడ్కి జాయింట్ వచ్చే విధంగా అంటే చంకలోకి వెళ్ళిపోద్దులండి. ఇలా జాయింట్ అనేది చేసేసుకోండి. ఇలా చేసేసుకున్నాక ఒక పీస్ అనేది పైనుంచి కుట్టాను కదండి, ఇంకో పీస్ చూసారా కింద నుంచి ఇట్లా కుడుతున్నాను. సో ఈ విధంగా కుట్టేసుకోవాలి. పైన అయితే కుట్టు వేసుకొని వచ్చింది. ఈ విధంగా ఈ రెండు అయితే చంకలోకి వెళ్ళిపోతాయి అనమాట. ఇవి కనిపించవాలండి, అందుకోసం సైడ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే డాట్లు అనేవి వేసేసుకుంటున్నాను. మనము వన్ వన్ ఇంచ్ డాట్ కింద ఉంచేసుకుంటాం కదండి, అదేమొచ్చి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచుకి ఇట్లా వేసేసేయండి ఫస్ట్. ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డాట్ అనేది వేసేయండి. ఈ డాట్కి మనము హైట్ ఎంత పెట్టుకున్నామో దాన్ని బట్టి వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గోరుతో కొంచెం రఫ్ చేసుకోండి, బాగుంటుంది. ఈ పట్టి తీసుకోండి, బ్యాక్ పట్టి కూర అంచున్నది అని తీసేసుకోండి, లేకపోతే నార్మల్గా ఉంచిన కూర అంచు అనేది కొంచెం కుట్టేసుకోండి సరిపోతుంది. చిన్న అంచు సైడ్ని కుట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు డాట్లు వేసే దగ్గర చిన్న పిల్ట్ అనేది ఇలా ఇవ్వండి, వెనక వైపు ఫ్రీగా తిరిగిపోద్ది అనమాట. సో అయిపోయింది కదా. పైనుంచి ఇలా రఫ్ చేసేసుకుని అంటే గోరుతోటి ఇట్లా అనేసుకొని ఇలా ఒక కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా అనమాట. సో ఫ్రెండ్స్ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. అక్కడ హై బటన్ వస్తుంది కదండి, పాయింట్స్ ఇవ్వండి. సో ఇప్పుడైతే ఇగోండి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూసారా కొంచెం ఎక్కువ వచ్చింది పెట్టాను, ఎందుకంటే హెవీ చెస్ట్ అనమాట. హెవీ చెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళకి బాగా లాగేస్తుందండి. అలాంటప్పుడు మిడిల్లో గ్యాప్ వచ్చేస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే కొంచెం ముందుకు క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ అనేది ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా, అది కుట్టేసేయండి. ఇగోండి చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో.
సో నెక్స్ట్ వచ్చేసి
హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ అండి, ఇలా కరెక్ట్ పెట్టేసుకొని మిడిల్లోకి వచ్చేటట్టుగా ఇలా వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ డాట్ పట్టుకొని ఇట్లా అంటే చంకలో ఉండే డాట్ ఆటోమేటిక్గా మనకి షేప్ అనేది కనిపించేస్తుంది. ఇలా వేసేసుకోవడమే. సో అయిపోయిందండి, ఒక పార్ట్ అయితే వేసేసాను చూసారా ఈ విధంగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పార్ట్ అనేది తీసేసుకోండి. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ అనేది వేసేసుకోండి. మెయిన్ డాట్ చూసారా ఎంత వెడల్పు వచ్చిందో. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ డాట్ అనేది కొంచెం ఎక్కువే వేసేసుకోవాలండి. ఇంచుమించు పావుతొక్కు మూడు ఇంచుల వరకు వేయాలి, చాలా ఎక్కువ అనమాట. ఫార్టీ సిక్స్ బ్లౌజ్ అనమాట ఇది, అందుకోసం. తర్వాత వచ్చేసి ఇగోండి ఇక్కడ హుక్స్ పట్టి డాట్ వేసేసాను కదా. తర్వాత ఈ చంకలో ఉండే డాట్ అనేది వేసేయండి. సో అయిపోయిందండి. సో ఇప్పుడు షేప్ బెల్ట్లు అనమాట.
ఫ్రంట్ పార్ట్ అనేది.
షేప్ బెల్ట్లు చూడండి, మేము స్టిచ్చింగ్ ఎప్పుడు మీకు చూపించట్లేదు కదా, ఇందులో చూపిస్తున్నాను చూడండి. ఈ పీసులు తీసేసుకున్నాను కదండి, ఓపెన్ చేసుకోండి. ఒకటి మిడిల్లోకి ఈ పీస్, ఇప్పుడు వేరే కలర్ అయినా పర్వాలేదండి, ప్లెయిన్ క్లాతే కదా, ఏం కాదు. వేరే కలర్ ఇట్లా వేసేసుకొని మిడిల్లోకి రావాలన్నమాట. అలాంటప్పుడు ఏం కావ చేయాలంటే ఈ కిందని రెండు ఒరిజినల్ క్లాత్లు పెట్టేశాను కదండి, పైన ఏమొచ్చి వేస్ట్ క్లాత్ ఇట్లా పెట్టాను. ఏదైనా పర్వాలేదండి, ప్యాంట్ క్లాత్ ఉన్నా కొంచెం గట్టిగానే ఉంటుంది. సో ఇట్లా కుట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసాక చూసారా, ఇది వేరే క్లాత్ వేసాను కదా ఎల్లోది, అది మిడిల్లోకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ అలా కుట్టేశాక ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇలాగ ఒక కుట్టు వేసుకొని వచ్చేయండి. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకొని పైన ఒక టాప్ స్టిచ్ అనేది ఇలా వేసేయండి, ఫిట్గా ఉంటుంది. ఇలా వేసేయండి. ఇదే విధంగా రెండోది కూడా రెడీ చేసి పెట్టేసి పెట్టేసుకోవాలండి. షేప్ బెల్ట్ అనేవి ఎదురెదురుగా వచ్చేటట్టుగా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే రెండు ఒకే కలర్ కాబట్టి పర్లేదండి, ప్లెయిన్ క్లాతే కాబట్టి. అదే కింద లైనింగ్ పెట్టి పైన ఒరిజినల్ పెట్టామనుకోండి, ఇంకా చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ మనం ఇగోండి చూసారా, పట్టి కాజా పట్టి వైపు వచ్చేది ఇట్లా ఎదురుగా పెట్టేసుకున్నాను అనమాట.
ఇదిగోండి హుక్స్.
ఫస్ట్ దొడ్డు కుట్టాను కదా, అది మన ఎదురుగా ఉంది, దాని ఎదురుగా ఇది పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి, కన్ఫ్యూజ్ ఉండదు. ఇదిగోండి ఇట్లా క్లాత్ చాలలేదు, కొంచెం ఎక్కువ క్లాత్ ఇలా పెట్టేయండి. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్గా పైన ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయండి. లోపల సైడ్ ఒక క్లాత్ వేసేస్తే సరిపోతుందండి, స్టిఫ్గానే ఉంటుంది. ఇదిగోండి చూసారా, మొత్తం షేప్ ఎలాగుందో అలాగే కుట్టేసుకొని వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది తీసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, అవేమొచ్చి ఇప్పుడు స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఒక ఒక షేప్ బెల్ట్ అనేది తీసేసుకోండి. షేప్ బెల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఒకటి వచ్చేసి ఇదిగోండి కొంచెం గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది పాదం వైపు వెళ్ళింది కదా, ఇంకోటి వచ్చేసి మన వైపు వస్తుంది అనమాట. ఇదిగోండి డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా ఒకే లెవెల్లో వచ్చేసింది కదండి, ఇలాగ వస్తుంది అనమాట. ఇదిగోండి నీట్గా ఇలా పెట్టేసుకోండి. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అనేది మళ్ళీ మీకు చూపించాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు వీడియో చేసి పెడతాను.
సో
ఇప్పుడైతే షేప్ బెల్ట్ రెడీ చేసి పెట్టేసుకున్నాక ఇదిగోండి నేనైతే కాజా పట్టి వేసాను. కాజా పట్టీకి వచ్చేసి త్రీ ఇంచెస్ క్లాత్ అనేది పైన జాయిన్ చేశాను కదండి. తర్వాత ఇలా వెనక వైపు తిప్పేసి ఇట్లా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడైతే వన్ ఇంచ్ వచ్చేటట్టుగా పెట్టేసుకోండి. ఇప్పుడు పట్టి కుడుతున్నాం కదండి, అది వన్ ఇంచ్ ఇలాగా ఉంచామనుకోండి, మనకి హుక్స్లు కాజాలు పెట్టే దగ్గర గ్యాప్ కనిపించదు అనమాట. ఇట్లా మరీ చిన్నగా కాకుండా వన్ ఇంచ్ ఇట్లా ఉండేటట్టుగా చూసేసుకోండి. పైన ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి అనమాట. హుక్స్ పట్టీకి వచ్చేసి ఒకటి పావు క్లాత్ తీసేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి. నేను క్రింద నుంచి అయితే ఇట్లా వేస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. ఏదైనా సరే ఫైనల్గా మనకి స్టిచ్చింగ్ అనేది అవ్వాలి కదా. ఇగోండి ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా తీసేసి పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా.
ఇదిగోండి. సో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదిగోండి వెనక వైపు అయితే తిప్పేసి ఇట్లా కుట్టు వేసుకొని ఇలాగ వచ్చేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది ఇలా రౌండ్గా కట్ చేసేయండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి ఇక్కడ చెప్తున్నాను కదా, ఈ సైడ్ జాయింట్ దగ్గర ఒకసారి చూసుకోండి. కరెక్ట్గా కిందన పెట్టేసుకొని పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఇలాగా కొంచెం తీసేయండి, పర్వాలేదండి. ఇక్కడ ఇట్లా తీసినా సరే అడ్జస్ట్ అవుద్ది, ఎందుకంటే మనము సైడ్ డాట్ పెడతాం కదండి, ఆ టక్ దగ్గర నుంచి తీస్తామన్నమాట, మరి లోప సైడ్ అయితే తీయము. ఇదిగోండి రెండు సైడ్లు కూడా ఇదే విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మీద బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఎంత ఎక్కువ ఉందో అంత ఏమొచ్చి కొంచెం ఖర్చు వదిలేసి మిగతా తీసేయండి. ఇప్పుడు చూసారా, అలా తీయబట్టే మనకి హ్యాండ్స్ దగ్గర ప్లస్ లాగా వచ్చేస్తుంది, ముడతలు రావన్నమాట, ఎక్కువ తక్కువ అనేది రాదు. సో తర్వాత వచ్చేసి ఈ షోల్డర్ జాయింట్ అనేది ఇలా చేసేసుకోండి. ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసాం కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది, భుజాలు జారకుండా ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడే తీసేసాం కాబట్టి. సో అయిపోయిందండి, రెండు కూడా జాయింట్ అనేది చేసేసాం కదా. ఇప్పుడు చూడండి చెప్తున్నాను కదా, సెల్ఫ్ పైపింగ్ అన్నాను కదండి, అంటే భుజాలు అనేవి జారవండి, థ్రెడ్ థ్రెడ్తో పైపింగ్ వేసేసామనుకోండి. అందుకోసం ఈ పైపింగ్ వేయాలంటే ముందుగా అయితే క్రాస్ పట్టి తీసేసుకోండి. ఈ నెంబర్ థ్రెడ్ అంటే పన్నెండో నెంబర్ థ్రెడ్ అనేది తీసేసుకోండి. పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసేసుకొని ఇట్లా ఫస్ట్ అయితే ఈ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. కొంచెం క్లాత్ ముందుకే ఉంచేసి పెట్టేసుకోండి. ఈ థ్రెడ్ పక్కన ఇలా కుట్టు పడేటట్టుగా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగో నీట్గా చూసుకోండి, కింద క్లాత్కి కూడా కరెక్ట్గా అంటే ఖర్చు మనం ఎంత ఉంచుతామో అంత ఖర్చుకి పడుతుందా లేదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ స్లోగా ఇలా లాగకుండా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఈ క్రా అంటే రౌండ్ దగ్గర లాగామనుకోండి తర్వాత ఎత్తినట్టు కనిపిస్తుంది, లాగకుండా ఫ్రీగా ఇలా వేసేసుకొని రండి.
సో ఇగోండి
ఇలాగనమాట. ఈ భుజాలు కూడా జారవండి, మనం థ్రెడ్ పెడుతున్నాం కదా అందుకోసం టైట్గా పట్టేసి ఉంటుంది. ఇదిగోండి హెమ్మింగ్తో పని కూడా పని పని ఉండదు, హెమ్మింగ్ చేయని అవసరం కూడా పని ఉండదు అనమాట. మనం హుక్స్లు కాజాలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదిగోండి రౌండ్ దగ్గర కూడా స్లోగా రండి, మరీ టైట్గా లాగేసామనుకోండి ఎత్తినట్టు కనిపిస్తుంది.
సో
పైపింగ్ క్లాత్ మనము వెనక వైపు తిప్పినా సరే చిన్నది డాట్స్ లాగా కట్ చేస్తాం కదండి, అలా కట్ చేసినా సరే ఇలా టైట్గా లాగేసామనుకోండి మనకు సెట్ అవ్వదు అనమాట. సో అయిపోయిందండి. ఈ చివరి వరకు వచ్చేసి ఇలా కట్ చేసింది మిగతా క్లాత్. ఇదిగోండి చూసారా రౌండ్ అనేది ఇలాగ వచ్చింది కదా, ఇది పైపింగ్. సేమ్ పైపింగే వేసేయండి, ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్లే కదా అందుకోసం. ఇక్కడట కా చూసారా రౌండ్ల దగ్గర చిన్న చిన్న కట్ చేసుకోండి, చూసుకోండి థ్రెడ్ అనేది తెగిపోద్ది. ఇలా కట్ చేసేయండి. కట్ చేస్తే ఇది పైపింగ్ వెనక బాగా తిరుగుద్ది, లేదంటే పైకి తేలుతుంది, పైకి ఎత్తినట్టు కనిపించేస్తుంది. అలాగే ఫ్రంట్ వైపు రౌండ్ దగ్గర కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ వెనక వైపు తిప్పేయండి. తిప్పేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. సో చూడండి ఇలాగ వచ్చేసింది. మనకి జారు అండి, భుజాలు అనేది జారు పట్టేస్తాయి అనమాట. అంటే ఇంకా జారకుండా నీట్గా పట్టేసినట్టుగా కనిపిస్తుంది. రౌండ్ కూడా బాగా వస్తుంది, పై పైపింగ్ కూడా కనిపిస్తుంది. మనకి హెమ్మింగ్ అవసరం లేదండి, హుక్స్లు కాజాలు వేసేసుకుంటే సరిపోద్ది. ఇదే విధంగా నడుముకు కూడా వేసేసుకోవచ్చు అండి, హ్యాండ్స్కి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక్క నెక్కకే వేసాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకొని మిడిల్ నుంచి ఇట్లా చూసేసుకొని ఇలాగ పెట్టేసుకొని మనం ఖర్చుకి ఎంత ఉంచామో అంతవరకు ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి.
సో ఇప్పుడు
ఇప్పుడు కుట్టాం కదండి, ఇప్పుడు హ్యాండ్ చూపిస్తాను చూడండి, ఇలా రౌండ్గా వచ్చింది. లేదంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువలాగా వచ్చేస్తుంది, ఉబ్బెత్తు కనిపిస్తుంది షోల్డర్ దగ్గర. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇలాగే ఇంకో కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయండి. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోద్ది. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకోవాలండి. ఇగోండి ఈ ఎక్కడట ఈ సైడ్ని చిన్నది ఇట్లా ఫోల్డింగ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇది హెమ్మింగ్ చే అంటే థ్రెడ్ దీనికైతే పైపింగ్ వేయలేదండి, మామూలుగా హెమ్మింగ్ చేయమన్నారు, అందుకోసం పట్టీలాగా ముందైతే చిన్న క్లాత్ అనేది ఫోల్డింగ్ అనేది చేసేసాను. ఇక్కడ కట్ కట్ ఉంది కదండి, అక్కడ నుంచి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ అనేది వేస్తాను.
సో రెండు హ్యాండ్స్
హ్యాండ్స్ కూడా ఇట్లానే కుట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సైడ్ జాయింట్ అనమాట. ఇదిగోండి హ్యాండ్స్ కరెక్ట్గా పెట్టేసుకొని ఆదిలో తీసేసుకొని హ్యాండ్ లూజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. అయితే ఇప్పుడు ఇది చూడండి, ఈ మనం కుట్టే బ్లౌజ్ కొత్తది, ఇదేమొచ్చి ఆల్రెడీ కొల బ్లౌజు సింక్ అయింది కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసేసుకొని మళ్ళీ మెజర్ కొంచెం కొంచెం లూజ్ పెట్టండి. అలాగైతే వాళ్ళు వేసుకునేసరికి కరెక్ట్ ఫిట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇదే విధంగా మనకి ఎక్స్ట్రా కుట్లు అనేవి ఒకటి రెండు మూడు వేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండో వైపు కూడా ఇదే జాయింట్ అనేది చేసేయండి. ఇలాగే ఇలా జాయింట్ చేసుకుంటే అయిపోద్ది అనమాట. సో చూసారు కదా, ఇది ఫార్టీ సిక్స్ బ్లౌజ్ అండి. ఈ టిప్స్ పాటిస్తూ కుట్టామనుకోండి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. భుజాలు జారకుండా థ్రెడ్ పైపింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అని అయితే ఈ వీడియో చేశాను కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేదైనా వీడియోలు చేయాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. చూసారా, సైడ్ జాయింట్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. Thank you for watching.